ఢిల్లీ పేలుడు ఘటనపై ఎన్ఐఏ దర్యాప్తు మొదలుపెట్టింది. జమ్మూ కాశ్మీర్, హర్యానా, యూపీ, ఢిల్లీలో యాంటీ టెర్రరిస్ట్ ఆపరేషన్ కొనసాగుతోంది. జమ్మూ కాశ్మీర్, హర్యానా, యూపీలో పలువురిని అరెస్ట్ కూడా చేశారు. పేలుడు కేసులో ఇప్పటి వరకు 18 మంది అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయిన వారి కుటుంబ సభ్యుల్ని కూడా విచారిస్తోంది ఎన్ఐఏ. ఉమర్ మహమ్మద్ కుటుంబాన్ని విచారించబోతోంది ఎన్ఐఏ. కారు పేలుడు ఘటనలో 12 మంది చనిపోయారు. ఇప్పటి వరకు మృతులకి 10 లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించింది ఢిల్లీ సర్కార్. ఇక తీవ్రంగా గాయపడ్డ వారికి 5 లక్షలు, స్వల్ప గాయాలైన వారికి 2 లక్షల చొప్పున పరిహారాన్ని ప్రకటించారు.
ఢిల్లీ కారు బ్లాస్ట్ కేసులో 15 మంది అరెస్ట్ అయ్యారు. మరో ముగ్గురిని ప్రశ్నిస్తున్నారు అధికారులు. జమ్మూ కాశ్మీర్ నుంచి 5గురు, షహరాన్పూర్ నుంచి ఒకరిని అరెస్ట్ చేశారు. ఫరీదాబాద్ నుంచి ఇద్దరు అరెస్ట్ అయ్యారు. పట్టుబడ్డ వారిలో 4 డాక్టర్స్ ఉన్నారు, ఒక ఇమాం ఉన్నాడు. ఢిల్లీ బ్లాస్ట్ కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి గోపి మనకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. గోపి, ఢిల్లీ కారు బ్లాస్ట్ కేసులో క్షణక్షణం ఒక అప్డేట్ వస్తోంది. ముగ్గురిని ప్రశ్నిస్తున్నారు అధికారులు. వాళ్ళు ఏమైనా ఇన్ఫర్మేషన్ చెప్పారా? మొత్తం ఎంత మందిని అరెస్ట్ చేశారు?
ఎస్ సార్, ఢిల్లీ ఎర్రకోట కారు పేలుడు ఘటనని ప్రస్తుతం ఎన్ఐఏ టేకప్ చేయడం జరిగింది. కేంద్ర హోంశాఖ ఢిల్లీ పోలీసులు రిజిస్టర్ చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఆ కేసును ఎన్ఐఏకి అప్పగించడం జరిగింది. నిన్న రాత్రే ఎఫ్ఐఆర్ కాపీ సహా కేసుకు సంబంధించిన కీలక వివరాలన్నీ కూడా ఎన్ఐఏ టేకప్ చేసింది. ఈరోజు ఇటు ఎక్కడైతే బాంబ్ సైట్స్ ఉందో, బ్లాస్టింగ్ సైట్, ఆ ప్రాంతానికి ఇటు ఎన్ఐఏ దర్యాప్తు అధికారులు, ఫోరెన్సిక్ అధికారులు వీరంతా వచ్చి ముఖ్యంగా ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇటు ఈ ఉగ్రదాడికి సంబంధించి ముఖ్యంగా ఇది ప్రాథమికంగా ఒక కారు పేలుడు అయినప్పటికీ కూడా ఇది ఖచ్చితంగా ఉగ్ర మూలాలు ఉన్నాయి, ఉగ్ర లింక్స్ ఉన్నాయన్న ఆ సమాచారం అయితే ఇప్పటికే దర్యాప్తు ఏజెన్సీల వద్ద ఉంది. సో దీనికి సంబంధించి జమ్మూ కాశ్మీర్, హర్యానా, అలాగే ఢిల్లీ, ఇటు యూపీలో ప్రస్తుతం యాంటీ టెర్రరిస్ట్ ఆపరేషన్స్ కొనసాగుతున్నాయి. ఢిల్లీ కారు పేలుడు ఘటనకు సంబంధించి ఇప్పటి వరకు 18 మందిని అదుపులోకి తీసుకొని అధికారులు ప్రశ్నిస్తున్నారు. ఇటు ఫరీదాబాద్లోని ముఖ్యంగా ఏదైతే మెడికల్ కళాశాల ఉందో అల్ ఫలాఫ్, ఈ కాలేజీ నుంచి సంబంధించిన జూనియర్ డాక్టర్లు, వైద్యులు ముఖ్యంగా దేశవ్యాప్తంగా పలు చోట్ల ఉగ్రదాడులకు ప్లాన్ చేసినట్లుగా ఇటు జైషే మహమ్మద్కి సంబంధించి భారతదేశంలో మహిళా కమాండర్గా వ్యవహరిస్తున్న షాహీన్, ముఖ్యంగా షాహిద్ ఈమె దర్యాప్తులో అంగీకరించినట్లుగా కూడా తెలుస్తోంది. చాలా కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. i20 కార్ని అక్టోబర్ 29న ఖరీదు చేసిన తర్వాత సుమారు 10 రోజుల పాటు ఈ అల్ఫా లైఫ్ సంబంధించిన యూనివర్సిటీలోనే పార్క్ చేయడం జరిగింది. ఆ తర్వాత జమ్మూ కాశ్మీర్ పోలీసులు ఇటు ఈ ఫరీదాబాద్ మాడ్యూల్కి సంబంధించి అరెస్టులు, అలాగే భారీగా 2900 కిలోల అమోనియం నైట్రేట్ని స్వాధీనం చేసుకున్న తర్వాత డాక్టర్ ఉమర్ ఈ i20 కార్ని బయటకు తీసి ఢిల్లీలో కీలక ప్రాంతాల్లో రెక్కి నిర్వహించినట్లుగా తెలుస్తుంది. బదర్పూర్ నుంచి ఇటు సరాయ్ కాలేకాల్ మీదుగా ఐటీఓ అలాగే ఎర్రకోట వరకు ముఖ్యంగా ఆ ఢిల్లీలో అత్యంత రద్దీగా ఉండే ప్రాంతాల్లో రెక్కి నిర్వహించారు. ఇటు కనెక్ట్ ప్లేస్ చాలా రద్దీగా ఉండే అత్యంత భారీ మెట్రో స్టేషన్ ఉండే ప్రాంతం కనెక్ట్ ప్లేస్. అలాగే ప్రపంచంలో కాస్ట్లీయెస్ట్ మార్కెట్స్లో ఒకటిగా కనెక్ట్ ప్లేస్ మార్కెట్ ఉంటుంది. లక్షలాది మంది అక్కడికి సందర్శిస్తూ ఉంటారు. సో ఆ మార్కెట్లో రెక్కి నిర్వహించారు. అలాగే ఈస్ట్ ఢిల్లీలోని మయూర్ విహార్ మార్కెట్లో కూడా రెక్కి నిర్వహించారు. ఆ తర్వాత ఇక్కడ ముఖ్యంగా ఈ ఎర్రకోట ప్రాంగణం వద్ద ఉన్న ఈ నేతాజీ సుభాష్ మార్గ్లో ఉన్న మసీదు వద్ద ముఖ్యంగా ఎర్రకోట పక్కనే ఉన్న metro station gate number 1 parking వద్ద పార్క్ చేసి సరిగ్గా 6:52 పార్కింగ్ ఈ సిగ్నల్ వద్దకు వచ్చి కార్ని బ్లాస్ట్ చేయడం జరిగింది. ఒక ఐకానిక్ ప్లేస్ కావడం, అలాగే రద్దీగా ఉండే మార్కెట్ కావడం, చాందనీ చౌక్ మార్కెట్ ఉంటుంది. అలాగే ఇటు జమా మసీద్, ఇటు జైన్ మందిర్, ఇటు గురుద్వారా, శివ మందిర్ ఇవన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. సో భారీ ప్రాణ నష్టమే లక్ష్యంగా ఈ ఉగ్రదాడికి కుట్ర పన్నినట్లుగా కూడా ప్రస్తుతం నిఘా వర్గాలు, ఇటు దర్యాప్తు బృందాలు ఈ ఘటనకు సంబంధించిన ఆధారాలన్నింటినీ కూడా సేకరిస్తున్న పరిస్థితి. విదేశీ లింకులకు సంబంధించిన అంశం పైన కూడా ముఖ్యంగా ఈ కేసులో ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వారి వద్ద నుంచి వాళ్ళ మొబైల్ ఫోన్స్, వాళ్ళ దగ్గర నుంచి జరిపిన సోదాల్లో అనేక ప్రాంతాల్లో సోదాలు జరుగుతున్నాయి ఈ ఉగ్రదాడికి సంబంధించి. సో వారి వద్ద నుంచి సేకరిస్తున్న డిజిటల్ ఎక్విప్మెంట్ ద్వారా కూడా ముఖ్యంగా వారి సమాచారాన్ని సేకరించే పనిలో ప్రస్తుతం దర్యాప్తు బృందాలు ఉన్నాయి. అనేక మందిని అదుపులోకి తీసుకుంటూ ముఖ్యంగా వీళ్ళు వైద్యుల, డాక్టర్ల ప్రాణం పోసే డాక్టర్లే ప్రాణాలు తీసే ఉగ్రవాదులుగా మారి ఉగ్ర సంస్థల కోసం జైషే మహమ్మద్ అలాగే మరికొన్ని పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థల కోసం దేశంలో విధ్వంసాన్ని సృష్టించేందుకు ఎవరికి అనుమానం రాకుండా ఉండేలా ఈ వైద్యులు, స్కాలర్స్ను వాళ్ళని ఉగ్రవాదంలోకి దించుతూ వారికి కావాల్సిన నిధుల్ని, వారికి కావాల్సిన పేలుడు పదార్థాలని ఎక్కడెక్కడికి దేశంలో విదేశవ్యాప్తంగా సరఫరా చేస్తూ ఈ పేలుళ్ళకి కుట్ర చేసినట్లుగా తెలుస్తుంది. సో ఖచ్చితంగా దీని వెనుక పాకిస్తాన్ హస్తం ఉంది, జైషే మహమ్మద్ హస్తం ఉందన్న కోణంలో కూడా ఎంక్వైరీ జరపబోతున్నారు.
Right
ఇప్పటికే ఇటు ఆపరేషన్ 2.0 జరుపుతారన్న భయంలో కూడా పాకిస్తాన్ ఉన్న పరిస్థితి. ఇది ఒక సిలిండర్ బ్లాస్ట్గా పాకిస్తాన్ రక్షణ మంత్రి మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. కానీ ప్రపంచ దేశాల ముందు, అంతర్జాతీయ సమాజం ముందు ఈ ఉగ్రదాడికి సంబంధించిన అసలు విషయాలు, నిజానిజాలు ఉంచేందుకు భారత దర్యాప్తు సంస్థలు ప్రస్తుతం రంగంలోకి దిగాయి. ముఖ్యంగా జాతీయ దర్యాప్తు సంస్థ ఇటువంటి పేలుడు ఘటనలు పహల్గాం కానీ, పుల్వామా కానీ ఇటువంటి టెర్రరిస్ట్ అటాక్స్ అన్నింటినీ కూడా ఎన్ఐఏ ఎంక్వైరీ చేస్తుంది. సో ఈ ఘటనకు సంబంధించి కూడా ప్రస్తుతం సమగ్ర దర్యాప్తు జరుపుతోంది. ఇది విదేశీ ముఖ్యంగా శాటిలైట్ ఫోన్ వినియోగించారా, పేలుడు జరిగిన సందర్భంలో ఉమర్కి ఎక్కడి నుంచి ఆదేశాలు వచ్చాయి, ఆయన అంతటా ఆయన ఆత్మాహుతి దాడికి పాల్పడ్డాడా లేక ఎవరైనా ఆదేశాలు ఇచ్చారా, ఇంకా స్లీపర్ సెల్స్ లాంటి వారు దేశంలో ఎక్కడైనా ఉన్నారా?
right
సో ఈ అన్ని కోణాల్లో కూడా ప్రస్తుతం ఎంక్వైరీ అనేది జరుగుతుంది.
right Gopikrishna.